నాసికా రంధ్రాలు కేవలం ఒక పరికరాలు మాత్రమే. But what it does in the system, మనకి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తీసుకుంటున్నప్పుడు మనంతా షాలో బ్రెత్ తీసుకుంటూ ఉంటాం. అంటే అచేతనంగా జరిగిపోయే ప్రక్రియ. చేతనంగా ప్రజ్ఞతో చేసే ప్రక్రియ నాడి దాని నుంచి, అంటే నాభి నుంచి తీసుకునేది. నాభి అనేది అక్కడి నుంచే 72,000 సూక్ష్మ నాడులు ఉంటాయి. ఇన్ని కోశాలకి కనెక్ట్ అయ్యి ఉండే ఒక round way of like completeness. సిద్ధశాస్త్రం ఏం చెప్తుంది అంటే నీ పంచకోశాలకి కూడా ఆధారభూతమైన దారి అక్కడి నుంచి ఉంటుంది, నాభి నుంచి. అంబలికల్ కార్డ్ కట్ చేస్తేనే కదండి మదర్ అండ్ బేబీ డివైడ్ అవుతారు. ఈవెన్ మనకి పిల్లలకి చూడండి, లోపల ఉండే ఒక ఎన్విరాన్మెంట్లో ఉన్నప్పుడు సేఫ్గా సెక్యూర్డ్గా ఉంటున్న ఆ ఫీటస్ మేధస్సుకి బయటికి రాగానే అది వెంటనే కట్ చేసేయడం వల్ల నా స్కాన్లు చూస్తే అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి, కానీ పిల్లలు అవస్థ పడుతూ ఉంటారు చాలా కేసెస్లో. ఈ సందర్భాల్లో తల్లి గర్భంలో పిల్లలు ఉన్నప్పుడు వీళ్ళ మానసిక వ్యవస్థ కూడా పిల్లల మీద పడుతుంది, where science was not reached that stage. కానీ ఇవన్నీ మన పురాణాలు, మన ఉపనిషత్తులు, మన వేదాలు, ఇవన్నీ పూర్వం నుంచి చెప్తున్న ఘోష ఇది, రైట్? ఈ నాభి నుంచి ఎందుకు ఇలా ఉంటుంది అంటే మీకు విష్ణువు దాని నుంచే వస్తాడు. సృష్టి, స్థితి, లయ, ఈ ముగ్గురికి కూడా దీని నుంచే కనెక్షన్ ఉంటుంది.